ఒక పర్పస్ కోసం పుట్టిన వ్యక్తి ఈరోజు చనిపోవడం జీర్ణించుకోలేకపోతున్నాం రామోజీరావు గారు నాకు నలభై సంవత్సరాలుగా తెలిసాయని ఆయన అనునిత్యం సాధన చేసింది సమాజ హితం కోసం పనిచేశారు ఈ తెలుగు జాతి కోసం పనిచేశారు ఒక మామూలు గ్రామంలో పుట్టి సాధారణ కుటుంబంలో పుట్టి ఒక అసాధారణమైన వ్యక్తిగా తయారు కావడమే కాకుండా ఆయన ఈరోజు చూస్తే ఒక వ్యక్తి కాదు ఆయన ఒక వ్యవస్థ తయారయ్యారు తయారయ్యారు రోజు ప్రారంభించింది మనం ఒకసారి చూస్తే మార్గదర్శితో ప్రారంభించి మార్గదర్శి అయిన తర్వాత ఈనాడు ప్రారంభించి అదే మరిగా ప్రజా చైతన్యాన్ని మనం చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఏ ఇంట్లో కూడా నిద్రలేస్తానే ఈనాడు చదివితే తప్ప వచ్చే పరిస్థితి ఉండదు అంటే ఆ విధంగా ప్రజల్ని చైతన్యవంతులు చేయడానికి కానీ విజ్ఞానవంతులు చేయడానికి కానీ అన నిత్యం సాధన చేశాడు ఆయన ఏ పని చేసినా కూడా నేను మొదటి నుంచి కూడా చూశాను రాజే లేదు నలభై ఏళ్ళుగా నేను ఆయనతో కలిసి ఉన్నప్పటికి కూడా ఆయన పరిచయం ఉన్నప్పుడు కూడా ఏ రోజు కూడా ఆయన ముందే చెప్పేవాడు మీరు ఏమి చెప్పినా پریشانے

అందుకే ప్రజల్లో కూడా ఒక అచంచలమైన విశ్వాసం ఆయన పైన దానికి కారణం ఆయన జీవితం మొత్తం ఆయన సంపాదించిన విశ్వసనీయత అలాంటి వ్యక్తిని పోగొట్టుకోవడం చాలా బాధిస్తుంది ఏదేమైనా ఆయన ఆశయాలు తెలుగు జాతికి ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆరాధిస్తారు ఆయన అందుకని ఈరోజు ఒకటే కోరుతున్నా ఆయన చెప్పిన విషయాలన్నీ నా చెవుల్లో ఎప్పుడూ రింగుమంటూ ఉంటాయి వినపడుతూ ఉంటాయి తప్పకుండా మళ్ళా తెలుగు జాతిని ఏ విధంగా ముందుకు తీసే పనులు అదే మరి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి రామోజీరావు గారి చిన్న స్ఫూర్తితో ముందుకు పోతానని తెలియజేసుకుంటూ మరొక్కసారి ఈనాడు ప్రేక్షకులకి ఈటీవీ ప్రేక్షకులకి రామోజీరావు గారి ఈరోజు ఈ సంస్థలో పనిచేసే సిబ్బందికి అదే మరి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా వారికి భగవంతుడు ఒక శక్తిని ఇవ్వాలి ఆ శక్తితో మళ్ళీ ఈ లెగసేని కంటిన్యూ చేసి రామోజీ గారి యొక్క స్ఫూర్తి చిరస్థాయిగా ఉండడం కోసం వాళ్ళు పనిచేస్తారని చెప్పి ఆశిస్తున్నా అదే సమయంలో ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నా ఆయన చేసిన పనులు శాశ్వతం భవిష్యత్తులో కూడా తెలుగు జాతి గుర్తుపెట్టుకునే విధంగా చేశారు అలాంటి ఆయనకు మనశ్శాంతి కలగాలి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రతిస్తూ తెలుగు వారు అందరు ఉన్నాయి ఆ ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉంటాయని చెప్పి కూడా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు